మరనాత. 8వ నెలలోనికి తన ఉచితమైన కృపలతో అడుగుపెట్టించిన త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 32వ రోజులోనికి అడుగుపెట్టించి యెహోవా మనల్ని ఆశీర్వదించినట్లు మిమ్మును మీరే ప్రతిష్ఠ చేసుకొనుడని ఆజ్ఞాపించిన దేవునికి కృతజ్ఞతాస్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము 32వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండములోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 ఆగస్టు 1వతేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానము నిర్గమకాండము 32వ అధ్యాయము 29వ వచనము. నేడు యెహోవా మిమ్మును ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడియే గాని తన సహోదరుని మీద పడియే గాని యెహోవాకు మిమ్మల్ని మీరే ప్రతిష్ఠ చేసుకొనుడనెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని యొక్క ఆశీర్వాదములు నిండుగా పొందాలంటే మనలను ముందుగా ఆయనకి ప్రతిష్ఠ చేసుకోవాలి. మోషే ఇశ్రాయేలీలను మిమ్మల్ని, మీ పిల్లలను, మీ సహోదరులను దేవునికి ప్రతిష్ఠించుకోవాలని ఆజ్ఞాపించిన రీతిగానే మనము కూడా దేవునికి ప్రతిష్ఠ చేసుకొని నిరంతరము ఆయన సన్నిధిలో నివసించగల దైవశక్తిని దేవాది దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని స్వస్థత ప్రార్థనలో ఏకీభవించాలని కోరుకుంటూ ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువా, మమ్మల్ని నీ రక్తంచే కడిగి స్వస్థతలు, ఆశీర్వాదములు, తలాంతులు, పరిశుద్ధాత్మ శక్తి ఇచ్చిన నీ కృపలకై వేనోళ్ల కొనియాడుచున్నాము తండ్రి. అలనాడు ఇశ్రాయేలీలను గొర్రెపిల్ల రక్తంచే కాపాడి ఏ తెగులును రాకుండా సంహార దూత నుంచి రక్షణ ఇచ్చి కాపాడినావు. నేడు నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు సిలువలో కార్చిన రక్తంలో కడిగి శుద్ధీకరించి రక్షణ ఇచ్చినందుకు వందనములు. స్వస్థత ప్రార్థనలో నడవగల శక్తిని మాకు దయచేసి, ఎవరైతే ఈ ప్రార్థనలో కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నారో నీపై ఆధారపడిన నీ బిడ్డలు మొరపెట్టుచుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకొనుము. నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. అట్టి మా అందరిపై నీ స్వస్థతలను, ఆశీర్వాదములను, మేళ్లను, వరములను, అభివృద్ధిని, కుటుంబములను, పిల్లలను, సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతిచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గర్భాశయ దోషములను స్వస్థపరచుము. వెన్ను నొప్పులను స్వస్థపరచుము. నడుము నొప్పులను స్వస్థపరచుము. రక్తహీనతను స్వస్థపరచుము. బీపీ షుగర్లను హెచ్చుతగ్గులను స్వస్థపరచుము. వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ఇప్పుడు ప్రార్థిస్తున్నాము తండ్రి. గొల్లమల్లె పుష్పగారి కుమారుడు ఆనందరావు గారి మార్పు కొరకు ప్రార్థించుచున్నాము. ఆ సహోదరునికి గొప్ప మార్పు కలిగించి తన బిడ్డలను తన కుటుంబమును సాగుకునే శక్తిని దయచేసి తల్లికి సంతోషమును అనుగ్రహించుము. వారి కోడలు ఆరోగ్యం కొరకు ప్రార్థించుచున్నాము. ఆమె గొంతు నొప్పి సంపూర్ణంగా స్వస్థపరచుము. ఘంటసాల నయోమి గారికి, మేరీ గారికి ఆత్మీయతలో బలపడాలని కోరుచున్నారు. కావున ఆమెకు నీ యందు భక్తి విశ్వాసములు దయచేయము. మాల సుజాత గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. ఆమె ఏమైతే కోరుచున్నారో అవన్నీ నూరంతలుగా అనుగ్రహించుము. భారవతుల గంగా భవానీ గారి భర్త ఆరోగ్యం కొరకు ప్రార్థించుచున్నాము. త్వరగా స్వస్థతనిచ్చి సాక్షిగా నిలుపుము. వారికి ప్రయాణములలో తోడుగా ఉండి నడిపించి కాయుమని కోరుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ, మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. మా కొరకై తన రక్తమును గొర్రెపిల్ల వలె సిలువపై అర్పించి, ఆ రక్తంలో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.
దీవెన.
మా కొరకై మనుష్య కుమారునిగా వచ్చి తన రక్తమును గొర్రెపిల్ల వలె సిలువపై అర్పించి, ఆ రక్తములో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.